సాయిరామ్. శ్రీ దత్తసాయి దేవస్థానం మాధవనగర్ బర్దిపూర్ నందు ఈ ఫలని విగ్రహము పంతొమ్మిది వందల అరవై ఐదు ఈ దేవాలయము కట్టించిన వాళ్ళు ప్రతిష్టాపన చేశారు. అప్పటి నుండి ఆ విగ్రహానికి పూజలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అంతా ప్రతిష్ట చేసిన తర్వాత మాకు ఇప్పటివరకు తెలియదు. నేను ఇక్కడ ముప్పై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఫలనీలో అటువంటి విగ్రహము ఫలనీలోనే ఉంది, మళ్ళీ ఇక్కడే ఉంది ఆ విగ్రహము. అది అది కూడా మాకు ఈ మధ్యనే పునరావాస శాఖ వాళ్ళు వచ్చి మాకు ఇక్కడ దాన్ని రీసెర్చ్ చేసి చెప్పారు. అప్పటి నుండి మాకు ఇక్కడ దేవాలయంలో పూజలు చాలా బాగా జరుగుతున్నాయి, మంచి ఇదవుతుంది. దానికి కూడా కొద్దిగా మేము ఇది చేయాలని చూస్తున్నాము. కొద్దిగా డెవలప్ చేసి దాన్ని పునఃప్రతిష్టాపన అంటే దాన్ని కొద్దిగా పైకి లేపి పునఃప్రతిష్టాపన చేయాలని ఆలోచనలో ఉన్నాము. దాన్ని దాని విశిష్టత అనేది నాకు మొన్ననే తెలిసింది. నేను కూడా చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాను కాబట్టి మొన్నటి వరకు నాకు తెలియదు. పునరావాస శాఖ వాళ్ళు వచ్చి మాకు కొద్దిగా చెప్పడం వల్ల మాకు ఈ విగ్రహం గురించి తెలిసింది. అది ఒక్క ఫలనీలోనే ఉంది, మళ్ళీ ఇక్కడే ఉంది, మళ్ళీ ఇక్కడ అటువంటి విగ్రహము ఎక్కడా లేదు అని మాత్రం తెలిసింది. ఓం సాయిరామ్.